Hi, this is Rajesh Sharma. Future సిటీకి సంబంధించి ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ అయిన తర్వాత రెగ్యులర్గా అప్డేట్స్ ఉంటాయని చెప్పి నేను ఒక 15-20 రోజుల కింద చెప్పాను. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక అప్డేట్ వస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 8, 9 తేదీలలో ఫ్యూచర్ సిటీ వేదికగా 100 ఎకరాలలో గ్లోబల్ సమిట్ 2025 కండక్ట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ ఏర్పాట్లను పర్యవేక్షించే బాధ్యతలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పైన ఉంచారు. రెగ్యులర్గా అక్కడ విజిట్ చేయడంతో పాటు ఆ ఏర్పాట్లు సమయంలోగా పూర్తి అవ్వాలనే ఉద్దేశంతో, ఎందుకంటే 20, 22, 23 రోజుల వ్యవధి ఉంది కాబట్టి ఈలోగానే 100 ఎకరాలు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు. వాటిని ఆ చదును చేయడం, అక్కడ టెంట్స్ అవన్నీ ఆ ఏర్పాట్లు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మైక్రోసాఫ్ట్ CEO సత్య నాదెళ్ల గారిని, అంటే ఆయన డిసెంబర్లో ఇండియా పర్యటనలో ఉంటున్నారు కాబట్టి ఆయనను ఆ సదస్సుకు హాజరయ్యేలా చూడడానికి కూడా ప్రయత్నాలు ఇంకొక వైపు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా సమాచారం అందుతుంది. ఆయన కనుక వస్తే అది ఆ సమ్మిట్ గ్రాండ్ సక్సెస్ అని భావిస్తున్నారు. బట్ లేటెస్ట్గా ఒక కీలకమైన డెసిషన్ తీసుకుంది ప్రభుత్వం ఫ్యూచర్ సిటీకి సంబంధించి. ఆ నిర్ణయం ఏమిటి, దాని ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చిన్నగా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఫ్యూచర్ సిటీకి సంబంధించి దయచేసి బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయొద్దు. ఎక్కడ వస్తుంది, ఫస్ట్ ఫేజ్లో ఎక్కడ వస్తుంది, ఫస్ట్ ఫేజ్ 14,000 ఎకరాలు ఎక్కడ ఉంది, దాంట్లో కూడా హయ్యెస్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడ వస్తుంది, ఇది స్టడీ చేసి ఇన్వెస్ట్ చేయండి. చాలామంది కురుమిద దగ్గర, తర్వాత బేగర్ కంచె దగ్గర యాక్టివిటీ ఎక్కువ కనిపిస్తుందని చెప్పి అటువైపు విపరీతమైన హైపు, ఈ రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా ఆ హైప్ను చూపించి విపరీతంగా ప్రైస్ పెడుతున్నారు. సో అక్కడ వచ్చేది university and education sports zone. So employment చాలా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు హయ్యెస్ట్ పెద్ద ఎక్కువ రేటుకు కొని ఆ తర్వాత దానికి అనుగుణంగా అప్రిషియేషన్ రాకపోతే ఫీల్ అవుతారు. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఎక్కడ వస్తుందో అనేది చూసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా తెలివైన నిర్ణయం అవుతుంది. నన్ను కలిస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ కట్గా ఏ సెక్టర్ ఎక్కడ వస్తుంది, దేని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, తర్వాత ఏ సైజులో ఎంప్లాయ్మెంట్ ఏ సెక్టర్లో వస్తుంది, ఇదంతా క్లియర్గా చెప్తాను. ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా వస్తేనే ఆ ఏరియాలో అప్రిషియేషన్ ఉంటుంది. దానికి ఒకే ఒక్క ఉదాహరణ గచ్చిబౌలి. గచ్చిబౌలిలో 47-48 సంవత్సరాల క్రితం సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. బట్ గచ్చిబౌలి ఆ తర్వాత వెంటనే డెవలప్ కాలే. ఆ తర్వాత గచ్చిబౌలిలో ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కూడా కండక్ట్ చేశారు చంద్రబాబు గారి టైంలో. దానికోసం ఒక స్పెషల్గా కట్టడం, స్పెషల్గా స్టేడియం కట్టడం, ఒక స్పోర్ట్స్ విలేజ్ నిర్మాణం జరిగింది. అయినా కూడా ఆ వెంటనే రాలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే IT sector వేళ్ళూనుకుందో దానికి రిలేటెడ్ బిజినెస్ పెరిగిందో, ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ గణనీయంగా పెరిగిన తర్వాత గచ్చిబౌలి రూపురేఖలే మారిపోయాయి. ఆ రోజుల్లో ఆ ఫ్లైఓవర్, గచ్చిబౌలి ఫ్లైఓవర్ వేస్తుంటే ఇక్కడ ఫ్లైఓవర్ ఎందుకు బాబు అనుకున్నారు అందరూ. కానీ ఇప్పుడు అక్కడ 4 లేయర్ ఫ్లైఓవర్ నడుస్తుంది, అయినా కూడా మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. ఫ్యూచర్ సిటీ విషయంలో కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఎక్కడ వచ్చే ప్లేస్ ఉందో అది చూసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా బాగుపడతారు. లేదా మల్టిపుల్ యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పి అటువైపు వెళ్తే అక్కడ ఆల్రెడీ ప్రైసింగ్ ఎక్కువ, ఆల్రెడీ మిగతా ఏరియాస్తో పోలిస్తే ఒక 20-30% ప్రైసింగ్ ఎక్కువ. తర్వాత మీకు ఎంప్లాయ్మెంట్ పెద్దగా రాదు కాబట్టి అక్కడ కొంత డిలే అయ్యే అవకాశం ఉంది అప్రిషియేషన్ రావడానికి. రైట్, ఆచితూచి నిర్ణయం తీసుకోండి. నన్ను కలిస్తే మాత్రం మీకు మాస్టర్ ప్లాన్ చూపించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు ప్రధానమైన ఏరియాస్లో. దాంతోపాటు ఇటు బొంగళూరు ఎగ్జిట్కి దగ్గరలో ఆదిపట్ల మున్సిపాలిటీలో మంచి HMDA plots ఉన్నాయి. అటువైపు మహేశ్వరం టౌన్ పక్కనే ఎలక్ట్రానిక్స్ క్లస్టర్ ఏదైతే ఉందో ఆ క్లస్టర్కి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ దూరంలో HMDA ఉన్నాయి. ఆ తర్వాత కందుకూరు దగ్గర ఫామ్ ప్లాట్స్, కడ్తాల్ దగ్గర DTCP ventures ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. రైట్, లేటెస్ట్గా ఫ్యూచర్ సిటీ విషయంలో ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఏంటి అంటే ప్రభుత్వ రంగానికి అదే రకంగా సెమీ ప్రభుత్వ రంగానికి సంబంధించిన సంస్థలకు సంబంధించి కేంద్రీకృతమైన కార్యాలయాలను ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ఏంటంటే ప్రముఖ కంపెనీలు కూడా అక్కడ వాళ్ళ కార్పొరేట్ ఆఫీసులను పెట్టడానికి స్కోప్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ప్రధానమైన నిర్ణయం సింగరేణి సంస్థకు సంబంధించి. సింగరేణి సంస్థకు సంబంధించి 10 ఎకరాలను కేటాయించడంతో పాటు దాంట్లో ఒక విశాలమైన సింగరేణి హెడ్ క్వార్టర్స్ని ఫ్యూచర్ సిటీలో నిర్మించబోతున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్గా నేను మీకు అందిస్తున్నాను. దాంతోపాటు ఇంకా ఏవే వస్తున్నాయనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. Corporate office at Future City ముఖ్యమైన కార్యాలయాన్ని అక్కడే అని చెప్పి మనకి డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. భారత్ ఫ్యూచర్ సిటీ కార్పొరేట్ ఆఫీసులకు అడ్డాగా మారనుంది. అయితే త్వరలో భూముల కేటాయింపుల అంశాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఫ్యూచర్ సిటీ వైపే అన్ని దేశాలు అటువైపు చూసే రకంగా ప్రధానమైన కార్యాలయాలు, కార్పొరేట్ ఆఫీసులు కూడా అటువైపు ఏర్పాటు చేయడానికి అవసరమైన భూములను కేటాయించాలి, భూములను గుర్తించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులను ఆదేశించారు. భారత్ ఫ్యూచర్ సిటీ ఏరియాను అభివృద్ధి చేయడానికి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన కార్యాలయ నిర్మాణం ప్రభుత్వం 19 కోట్లు కేటాయించింది. రేవంత్ రెడ్డి భూమి పూజ కూడా చేసేశారు. దీంతో పాటు మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కు నాలెడ్జ్ పార్ట్నర్గా ఉన్న National Institute of Urban Management NIUM, National Institute of Urban Management ఆఫీస్ను కూడా, కార్పొరేట్ ఆఫీస్ను కూడా ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేస్తున్నారు. దీనికి 20 ఎకరాలను కేటాయించాలని చెప్పి FCDAకు ఆదేశాలు జారీ చేశారు ప్రభుత్వం వైపు నుంచి. దీంతో పాటు ఇందాక నేను అనౌన్స్ చేసిన సింగరేణికి సంబంధించి, సింగరేణి కాలరీస్కి సంబంధించిన కార్పొరేట్ గ్లోబల్ ఆఫీసు అక్కడ ఏర్పాటు కాబోతోంది 10 ఎకరాల స్థలంలో. దీన్ని 2026 డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని నిర్దిష్టమైన ఆదేశాలు ముఖ్యమంత్రి జారీ చేశారు. దీనికి సంబంధించి ఆయన బహిరంగంగా ప్రకటన కూడా చేసి ఉన్నారు. ఆ తర్వాత ఈ కార్పొరేట్ కార్యాలయం నిర్మించడం ద్వారా సంస్థ విస్తరణకు ఊతమివ్వడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఒక నుంచి సింగరేణికి సంబంధించిన పరిపాలన, కార్పొరేట్ వ్యవహారాలు అక్కడి నుంచే జరిపేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. తర్వాత ఈ ఇంకొన్ని ఏంటంటే ఈ ఫ్యూచర్ సిటీలో దాదాపు 297 ఎకరాలలో ఏఐ సిటీ వస్తుంది. ఆ ఏఐ సిటీకి సంబంధించి కూడా 500 ఫార్చ్యూన్ కంపెనీలను అటువైపు తీసుకురావడానికని ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికోసం ప్రధానంగా హైలైట్ చేస్తున్న అంశాలు ఏంటంటే రోడ్లకు సంబంధించి రెండు కీలకమైన రోడ్లు. ఒకటేమో రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి ఫ్యూచర్ సిటీని క్రాస్ చేస్తూ RRR వరకు రానున్న 330 feet road already construction start అయింది. ఫస్ట్ పార్ట్కి సంబంధించి మొదటి ఫేజ్లో 19.2 ఎకరాలు మనకు స్కిల్ యూనివర్సిటీ ఎక్కడైతే వస్తుందో బేగర్ కంచ అక్కడ ఎండ్ అవుతుంది. అక్కడి వరకు ఈ 19.2 ఎకరాలకు 2 కిలోమీటర్లకు సంబంధించిన గ్రీన్ ఫీల్డ్ 330 ఫీట్ రోడ్డు నిర్మాణం ప్రారంభమైంది. తర్వాత దీంతో పాటు కుర్మిద్ద దగ్గర రాబోతున్న ఒక జంక్షన్ నుంచి అమరావతి మహానగరాన్ని ఆనుకొని ఉన్న ఔటర్ రింగ్ రోడ్ను క్రాస్ చేస్తూ మచిలీపట్నం పోర్టు దాకా ఇంకొక 12 వరుసల లైన్ వేయడానికి కూడా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ అలైన్మెంట్ను ఫైనల్ చేయడానికి ఒక ప్రైవేటు కన్సల్టెన్సీని కూడా నియమించింది. దానికి సంబంధించిన నిధుల కేటాయింపు కూడా జరిగింది. సో ఈ రెండు ప్రధానమైన రోడ్లతో పాటు ఈ 13,973 ఎకరాలు ఏదైతే ఉందో ఫస్ట్ ఫేజ్ కింద వస్తున్నాయి, వాటికి ఇంటర్నల్ రోడ్లను కూడా డిజైన్ చేశారు. ఆ ఇంటర్నల్ రోడ్లలో ఒకటి ఆ కురుమిద్ద జంక్షన్ నుంచే ప్రారంభమై నాగార్జున సాగర్ రోడ్లో ఉన్న మాల్ దాకా వెళ్తుంది. అది సరిగ్గా ఈ ఫ్యూచర్ సిటీని మధ్యలోంచి చీలుస్తూ వెళుతుంది. దానికి అటుపక్కన ఇటుపక్కన ఈ సంస్థలకు కేటాయించే భూములు ఉన్నాయి. దాంతోపాటు ఒక బ్యూటీ ఏంటంటే ఈ 13,973 ఎకరాలలో మధ్యలో ఎక్కడైతే గ్రీన్ అండ్ బ్లూ ఉన్నాయో వాటిని ప్రొటెక్ట్ చేస్తూ పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తున్నారు. వెల్ ప్లాన్డ్ సిటీగా దీన్ని చెప్తున్నారు. అందుకే నెట్ జీరో సిటీగా, 0% పొల్యూషన్ ఉండే సిటీగా దీన్ని డెవలప్ చేస్తున్నారు. కొంతమంది అపోహల్లో ఉన్నారు, లైఫ్ సైన్సెస్ అంటే ఫార్మా అంటే అక్కడ ఇది వస్తుంది, ఏంటి కాలుష్యం ఉంటుంది అని చెప్పి వాళ్ళకి ఎంత తెలిసినట్టుగా ఫీల్ అవుతారు. ఒకరిద్దరు అయితే మేము ఆల్రెడీ ఫార్మా రంగాన్ని పూర్తిగా స్టడీ చేశామని చెప్పి చెప్పుకున్నారు. <laughs> కానీ టెక్నాలజీ మారిన తర్వాత అక్కడ R&D centres ఏర్పాటు అవుతున్నాయి. R&D సెంటర్స్లో పొల్యూషన్ ఎలా వస్తుందో వాళ్ళకే తెలియాలి. సో కొంతమంది అట్లా ఉంటారు, మారలేరు, వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకోలేరు, లిమిట్ అది వాళ్ళ దానికి సంబంధించి మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. సో ఓవరాల్గా ఇది ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి మాత్రం ప్రధానమైన కార్యాలయాలు ఒక్కడే ఉండే రకంగా ప్రణాళిక రచిస్తున్నారు. దానికి అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో డిసెంబర్ 8, 9 తేదీలలో అక్కడ జరగబోతోందో, బేగరకంచ దగ్గరలో జరగబోతోందో, ఆ సమ్మిట్ తర్వాత ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీ ఏరియాలో భూముల ధరలు రెక్కలు వస్తాయి, డెఫినెట్గా ఎగురుతాయి, రెక్కలు వచ్చి ధరలు పెరుగుతాయి. కాబట్టి ఇది సరైన సమయం. ఈ 20-25 రోజులు సద్వినియోగం చేసుకొని అక్కడ ఉన్న వెంచర్లలో, అందుబాటులో వెంచర్లు చాలా తక్కువ ఉన్నాయి. దగ్గరలో ఫస్ట్ ఫేజ్ వచ్చే దగ్గర మాత్రం వెరీ లిటిల్, ఒక 2-3 వెంచర్లు మాత్రమే ఉన్నాయి. సో అవైలబిలిటీ చాలా తక్కువ ఉంది కాబట్టి మీరు రేపు పొద్దున అక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాటికి ఖచ్చితంగా డిమాండ్ పెరుగుతుంది. ఎందుకంటే అవైలబిలిటీ తక్కువ ఉన్నప్పుడు డిమాండ్ కామన్గా పెరుగుతుంది. అది ఆర్థిక శాస్త్ర సూత్రం. కాబట్టి దీన్ని అర్థం చేసుకుని దగ్గరలో, వెరీ దగ్గరలో ఉన్న వాటిల్లో ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్లేస్కు దగ్గరలో ఉంటే డెఫినెట్గా బాగుంటుంది. సో అలాంటి ఏరియాను ఇన్వెస్ట్ చేయమని చెప్పి సజెస్ట్ చేస్తున్నాను. ఫ్యూచర్ సిటీకి సంబంధించి మాత్రం ఇక రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి. చెప్పాను కదా, ఆల్రెడీ నవంబర్ 14వ తేదీన కూడా చాలా కీలకమైన సమావేశం నిర్వహించారు రేవంత్ రెడ్డి గారు. ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన ఏర్పాట్లను సమీక్షించడంతో పాటు పూర్తి బాధ్యతలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అప్పగించిన పరిస్థితి. ఆయన రెగ్యులర్గా దాన్ని మానిటర్ చేయడానికి ఆయన చూస్తున్నారు. దాంతోపాటు FCDA, తర్వాత ఎలక్ట్రిసిటీ, తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారుల ఉన్నతాధికారులతో కూడా ఒక టీం ఏర్పాటు చేశారు. ఓవరాల్గా 9 కోఆర్డినేషన్ కమిటీస్ ఏర్పడ్డాయి. ఒక ప్రధానమైన కోఆర్డినేషన్ కమిటీ ఉంది. దాని అండర్లో 9 డిఫరెంట్ వింగ్స్ చూసే రకంగా, అంటే ఏర్పాట్లు చూసే రకంగా, ఫుడ్కి సంబంధించి కావచ్చు, ఒప్పందాలకు సంబంధించి కావచ్చు, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిటీ చొప్పున వేశారు. ఇలా 9 కమిటీలు కూడా ఏర్పాటయ్యాయి. వీటి ఆధ్వర్యంలో డిసెంబర్ 8, 9 తేదీలలో జరగబోతున్న గ్లోబల్ సమ్మిట్ 2025 భారత్ ఫ్యూచర్ సిటీ రూపురేఖలను మార్చడానికి ఒక మార్గాన్ని సుగమం చేస్తుంది. ఈ సదస్సుకు సత్య నాదెళ్ల గారిని కూడా ఆహ్వానింప చేయడానికి యథాశక్తి ప్రయత్నాలు చేస్తున్నారు. సత్య నాదెళ్ల గారు ఆ నెలలో, ఆ సమయంలో, ఆ తేదీలలో ఇండియాలో పర్యటన ఉండబోతున్నారు కాబట్టి ఆయనను పిలిపించడానికి యథాశక్తి ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. ఈ కంటెంట్ కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోవడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేయండి. దాంతోపాటు లైక్ చేసిన తర్వాత వీడియోను హైప్ చేయమని చెప్పి స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.